ఏదైతే అధికారానికి వచ్చినటువంటి యూపీఏ ప్రభుత్వం, అప్పుడు సోనియా గాంధీ గారు చైర్పర్సన్గా, మన్మోహన్ గాంధీ గారు ప్రధానమంత్రిగా, ముఖ్యంగా 4 ప్రధానమైనటువంటి ఒక చట్టాలు రూపొందించారు. ఇప్పుడు అందులో పారదర్శకతకు ప్రతీకంగా అవినీతిని నిరోధింప చేయబడే విధంగా అవినీతిని వెలికి తీసుకురావడానికి కొరకు సమాచార హక్కు చట్టం, అట్లాగే నిరుపేద వర్గాలకు ఏదైతుందో వాళ్ళ ఆకలికి ఏ విధంగా అలమటించకూడదు అని చెప్పని ఆహార భద్రత, ఫుడ్ అష్యూరెన్స్ చట్టం, ఇవాళ విద్య యొక్క ప్రాధాన్యతను గుర్తించి భారత రాజ్యాంగంలో వీళ్ళ ప్రాథమిక హక్కులు అది ఒక భాగంగా పేర్కొన్నారు. విద్య, వైద్యం, విద్య, వైద్యం ప్రాథమిక హక్కులు చేర్చబడ్డాయి. అటువంటి ఈ యొక్క విద్య సౌకర్యాల కల్పన ఒక హక్కుగా కల్పింప చేయడం ప్రభుత్వ బాధ్యతగా ఉండాలని చెప్పని right to education act, right to education act ఇవన్నింటికి తోడేదైతుందో అన్నింటికన్నా ప్రధానమైనది ఏదైతున్నదో వీళ్ళ ఉపాధి హామీ. వీళ్ళ ఏ పరిస్థితుల్లో కూడా గ్రామీణ ప్రాంతంలో జాబ్ గ్యారంటీ, పని హక్కుగా ఒకసారి మనం గ్రామ పంచాయతీలో పేరు నమోదు చేసుకుంటే 2 వారాల్లోగా ఏదైతుందో 15 డేస్లో ఆ పేరు నమోదు చేసుకున్నటువంటి ఒక పౌరుడికి, ఆ కుటుంబానికి పని కల్పింప చేయడం ఏదైతుందో ఒక హక్కుగా ఇది ఏదైతుందో ఈ ఉపాధి హామీ చట్టం ఏదైతుందో ఇలా మహాత్మా గాంధీ గారి పేరిట, జాతి పిత మహాత్మా గాంధీ ఇలా భారతదేశ స్వాతంత్రం కొరకు ఏదైతుందో 2004 నుండి ఇప్పటి వరకు ఏదైతుందో ఈ 20 సంవత్సరాల కాలంలో, 2 దశాబ్దాల కాలంలో ఇలా గ్రామీణ ప్రాంతంలో ఒకవైపు ఏదైతుందో ఉపాధి హామీ కల్పనకు పని కల్పింప చేయబడడంతో పాటుగా అసలు గ్రామీణ ప్రాంతంలో ఇవాళ ఏదైనా అభివృద్ధి కార్యక్రమం చేయబడుతున్నామని చెప్పంటే ప్రధానంగా ఉపాధి హామీ పథకంలో భాగంగానే చెప్పక తప్పదంటున్నాను నేను. గతంలో సర్పంచ్గా పనిచేసినటువంటి మా మిత్రులు నందన్న గారు కానీ, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, అట్లా మా మిత్రులు రాజేందర్ గారు మండల కాంగ్రెస్ అధ్యక్షులు కానీ, గ్రామాలల్లో గత ప్రభుత్వం ఏదైనా కానీ ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, మళ్ళీ వీళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ గ్రామీణ ప్రాంతంలో కార్యక్రమం చేయబడుతున్నామని చెప్పంటే అది ఉపాధి హామీ పథకంలో భాగమని చెప్పని చెప్పక తప్పదు. వల్ల హరితహారం ఉన్నది గొప్పగా అమలు చేయబడ్డ కార్యక్రమం గత ప్రభుత్వంలో హరితహారం. హరితహారం గుంతలు తీయడం అనేది ఏదైతుందో ఉపాధి హామీ పథకంలో భాగం అది. ప్రతి గ్రామంలో ఏదైతుందో వైకుంఠ ధామాలు నిర్మాణం చేసుకున్నామే. వైకుంఠ ధామం అంటే శ్మశాన వాటికలు, డంపింగ్ యార్డ్స్ ఏర్పాటు చేసుకున్నాం, రైతు వేదికలు ఏర్పాటు చేసుకున్నాం, పశువుల పాకలు ఏర్పాటు చేసుకున్నాం, అంగన్వాడీ కేంద్రాలు, బడి పిల్లలకు టాయిలెట్స్, గ్రామ పంచాయతీ భవనాలు. మీరు ఒక కార్యక్రమం కాదే, గ్రామ స్థాయిలో ఇవాళ ఏదైతుందో కమ్యూనిటీ పర్పస్ సామూహికంగా ఏదైతుందో చేపట్టబడే కార్యక్రమాలకు తోడు ఈ వ్యక్తిగత ఉపాధి హామీలో భాగంగా ఏదైతుందో బావుల త్రవ్వకం వరకు ఏదైతుందో 100 పని దినాలు కనీసం కల్పింపజేయాలని చెప్పని ఏదైతే ఉండనో అది వల్ల 125 దినాలు ఇంకా 25 డేస్ పెంచుతున్నారు సంవత్సరానికి. హర్షిస్తున్నాం, మేము ఆహ్వానిస్తున్నాం. మినిమం వేజ్ పేమెంట్ ఏదైతుందో కనీసం 250 రూపాయలు గిట్టుబాటు అయ్యే విధంగా, ఈ 250 రూపీస్ ఏదైతుందో కనీసం వేజ్ గిట్టుబాటు అయ్యే విధంగా ఇంకా అట్లాగే ఏదైతుందో అంటే దీన్ని వాస్తవం చెప్పాలంటే వ్యవసాయ రంగాన్ని కూడా దీన్ని అనుసంధానం చేయాలనేటువంటి యొక్క ఆలోచన విజ్ఞప్తి కూడా కేంద్రానికి అంటే వివిధ రాష్ట్రాల నుండి నివేదికలు పంపడం జరిగింది. మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంకి వెళ్ళి మొదలెడితే telangana రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి కూడా ఏదైతుందో వ్యవసాయానికి ఇది ఎన్ఆర్ఐ చేసి అనుబంధం చేయగలిగినట్టయితే వీళ్ళ విత్తనం విత్తే అప్పటికెళ్ళి మన కూలీ అవసరం, విత్తనం విత్తే అప్పటికెళ్ళి మన కూలీ అవసరమే. కలుపు కానీ, నాటు కానీ, కోతకు కానీ దీని వ్యవసాయానికి అనుబంధం చేసినట్టయితే అటు కూలీలకు పని కల్పనతో పాటుగా ఇటు రైతు కూడా అది ఉపకరించే విధంగా ఏదైతుందో ఒక 50% ప్రభుత్వంకి వెళ్ళే చెట్టు, 50% రైతు భరించేటట్టు చేయగలిగితే బాగుంటుంది అనేటువంటి ఒక ఆలోచనతోని అంటే మనం అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజ్ఞప్తి చేసినాం, చట్టం మనం తీర్మానం చేసి telangana రాష్ట్రం ఏర్పడిన తదుపరి విజ్ఞప్తి చేసినాం. అది చేస్తే బాగుంటుంది వ్యవసాయానికి అనుబంధం చేస్తే, చేయలేదు. మీ ఇప్పటికి కూడా ఏదైతుందో వ్యవసాయానికి అనుబంధం చేయాలనేటువంటి ఒక డిమాండ్ ఇవాళ ఎన్ఆర్ఈఎస్ ఏదైతున్నదో ఇప్పుడు మీరు బావుల తవ్వకానికి ఇస్తున్నారే, పండ్ల తోటలకు ఏదైతున్నదో కొమ్మ కత్తిరింపు కూడా ఇస్తారు, పండ్ల తోటలకు కొమ్మ కత్తిరింపుకి ఇస్తారు, పండ్ల తోటలకు ఏదైతుందో గుంతలు తీయడానికి. ఇవాళ కలియుగం, త్రేతాయుగం వెళ్ళి మనం కమ్ టు కలియుగం. కలియుగంలో ఏదైతుందో రాముల వారిని ఆరాధించి తలుచుకునేటువంటి యొక్క పౌరులలో మహాత్మా గాంధీ గారు ఏదైతుందో ప్రథమ స్థానం ఉంటారో ఆయన చనిపోయే ముందు కూడా చివరి పదం ఉచ్చరించింది హే రామ్. మహాత్మా గాంధీ గారు ఏదైతుందో ఆయన జీవితం చివరి ఆయన తలుచుకుంది ఏంటి అని అంటే హే రామ్. అంటే త్రేతాయుగం లోపల రాముల వారికి నమ్మిన బంటు ఎట్లయితే రాముల వారిని మనం గుర్తించమైతే హనుమంతుని తలుచుకుంటామో, వీళ్ళ కలియుగంలో రాముల వారిని తలుచుకోవడం అంటే మహాత్మా గాంధీ. కలియుగంలో రాముల వారిని తలుచుకోవడం అంటే మహాత్మా గాంధీ. అని హే రామ్ అంటూ ఏదైతుందో ఆయన ప్రాణం వదిలిండు అని చెప్పి అంతకంటే గొప్ప హిందూ తత్వం గలటువంటి ఎవరైనా ఉంటారే?
రాముల వారిని ఆరాధించేంత వ్యక్తిత్వం గల హిందూ ఎవరైనా ఉంటారా? అది జీవిత చివరి పదము క్షణం అది ప్రాణం వదిలేటప్పుడు తలుచుకున్నది ఏదైతుందో హే రామ్ అని చెప్పని ఆ రాముల వారిని తలుచుకుంటూ జీవితాన్ని ప్రాణం వదిలేండి ఆయన కలియుగంలో. మరి ఇంకెవరైనా వదిలిండో లేదో నాకు తెలియదు చెప్పంటు నేను. నాకు కూడా కొంత పురాణాల పట్ల అంటే నాకున్న కొంత నాకు పురాణాల పట్ల అవగాహన ఉన్నది. నాకు రామాయణమే కానీ మహాభారతమే కానీ త్రేతాయుగంలో రాముల వారిని ఆరాధించేటువంటి ఒక భక్తుల హనుమంతుడు ఎట్లయితే మనం తలుచుకుంటామో రాముల వారు అంటేనే హనుమంతుడు. కలియుగంలో రాముల వారు అంటే గాంధీ మహాత్ముడు. కలియుగంలో రాముల వారు అంటే మహాత్ముడు, గాంధీ మహాత్ముడు. మరి అటువంటి ఒక మహాత్మా గాంధీ పేరు తొలగించారు మేడం ఈ చిత్రం నాకు. హనుమంతుడి పేరు తీసేసి రాములవారి పేరు పెడతా అంటే ఏమనంటే రాములవారు లేని హనుమంతుడు లేడు. మన హనుమంతుడు కొలుస్తున్నాం అని చెప్పంటే రాములవారు కొలిచినట్టే భావిస్తాం మనం. హనుమంతుడు కొలిస్తే రాములవారు కొలిచినట్టే భావిస్తాం మనం. అసలు మహాత్మా గాంధీ గారు అంటే వారి ధర్మనిష్టత, వారి అహింసాయుత సిద్ధాంతం. అందుకే ఆయన జాతి పిత అయిండు. ఆయన పేరు తొలగించడం ఏంటంటే ఈ చిత్రం అనిపిస్తుంది వీళ్ళకి ఎక్కడేం దొరకనట్టు. దయచేసి వాళ్ళ ఎన్డీఏ భారత్ మోడీ గారు మీరు ఇంకేదైనా కొత్త పథకాన్ని పేరు పెడదాం, రాములవారి పేరు. మేము రాములవారి ఆరాధకులమేనా? మేము రాములవారి ఆరాధకులమే. మరి JAGTIAL జిల్లాలో ఏదైతుందో ఇక్కడ రాములవారి ఆలయ నిర్మాణానికి తోడ్పడి మేమే అంటున్నా. కోదండ రామాలయ నిర్మాణానికి తోడ్పడి మేమే అంటున్నాను. మావాడు రాజేంద్ర ఇప్పుడు అక్కడ వెంకటేశ్వర స్వామి గుడి కడుతుండు, అభయాంజనేయ స్వామి. పథకాల పేరు మార్చి రాములవారి పేరు పెడితే మీరు రాములవారి భక్తులు అయితే అనుకుంటే ఇట్లనే ఓ కొత్త పథకం పెడదాం మనం. వికసిత భారత రాములవారి పేరు పెడదాం.
వికసిత్ భారత్ అంటున్నాం కదా, జై శ్రీరామ్ వికసిత్ భారత్ అందాం, పెట్టండి దానికి. వికసిత్ భారత్ అనేది రాముల వారి పాలనకు అనుగుణంగా పాలిస్తున్నాం కాబట్టి వికసిత్ భారత్ ఏదైతుందో రాముల వారి పాలనకు ఆదర్శంగా నిలుస్తుంది అనే విధంగా దాని పేరు పెట్టండి. కానీ మహాత్మా గాంధీ, మహాత్ముడి పేరు గాంధీ గారి పేరు తొలగించడం ఏంటి? దానికి ఇది అర్థం కాదు. నీ గాంధీ గారు అని చెప్పంటే నువ్వు దానికి ఏదో రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ అనుకుంటేనే అంటే ఆలోచన ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి పోతుంది? ఏంటి ఇది? రాజకీయ పార్టీల ఆలోచన ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి పోతుంది అంటున్నాను నేను. ఆ మహాత్ముడిని ఏదైతుందో గౌరవాన్ని కుదిస్తామని చెప్పంటే మహాత్ముల పేర్లు మన ఇంట్లో పెట్టుకుంటారా అంటున్నా. ఇలా మన నా కుటుంబంలో నా కొడుకు రామచంద్రారెడ్డి అని పేరు పెట్టుకున్నా, రాముల వారి పేరు పెట్టుకున్నా నేను. నా కొడుకు నేను రాముల వారి పేరు పెట్టుకున్నా నేను. దయచేసి ఇప్పటికైనా ఏమంటున్నా నేను, ఇటువంటి ఒక ఆలోచనలు ఉపసంహరించుకోండి. ఇలా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని మరి అది ఏ విధంగా మరింత విస్తరింపజేయగలుగుతామో ఆలోచించండి. దాన్ని ఇంకా మరింత ఏ విధంగా మెరుగుపరుస్తగలుగుతామో ఆలోచించండి. నిధులు పెంచడానికి ప్రయత్నం చేయండి. అత్యధికంగా నిధులు కేటాయింపు చేయండి. రైతాంగానికి అది తోడ్పడే విధంగా ఏదైతుందో, ఏమైపోయింది రైతాంగాన్ని పనిదినాలలో కొంత ఇబ్బందికరంగా మారుతుంది అనేటువంటి ఒక ఆలోచన చర్చకు వస్తున్నది. అది రైతాంగానికి ఉపకరించే విధంగా, రైతాంగానికి తోడ్పడే విధంగా ఏదైతున్నదో వ్యవసాయానికి అనుబంధం చేసి రైతాంగం ఏదైతుందో వ్యవసాయం విత్తనం నాటేప్పటికెళ్ళి కోతల వరకు వివిధ దశల్లో కూలి అవసరం ఉంటాడు. ఆ కూలీలకి ఏదైతే మనం ఉపాధి కల్పించినట్టుంటుంది, రైతుకు అది కొంత తోడ్పాటు అందిస్తే అటువంటి యొక్క ఆలోచన విధానం చేయండి. కానీ పేరు మార్పిళ్లతో మీరు ఏమో చేస్తున్నామని చెప్పి అనుకుంటే ఇది జనం ఏదైతుందో మరి నిజంగా కూడా అసలు మీరు పేరు మారుద్దామన్నది మారే పేరు కాదు పోవా అంటున్నాను. నువ్వు కాగితం మీద ఏం పేరు అని పెట్టుకోవా, కానీ పిలవడే పేరు మాత్రం ఏదైతుందో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంగానే గుర్తింపబడుతుంది. ఆ మహాత్ముని పేరు చెరిచేద్దామని చెప్పంటే అది చెరిగిపోయేది కాదు. ఆ మహాత్ముని పేరు చెరిచేద్దామని చెరిగిపోయేది కాదు అది.
మహాత్ముడు ఏదైతుందో త్రేతాయుగంలో హనుమంతుడు ఎట్లుండేనో కలియుగంలో ఏదైతుందో ఇవాళ మహాత్ముడు గాంధీ గారు హనుమంతుడి ప్రతిరూపం ఇవాళ అంటున్నాయి. రాముల వారిని ఆరాధించేవాడు కలియుగంలో ఎవరైనా ఉన్నారు అని చెప్పంటే అది మొదటి వ్యక్తి ఇవాళ గాంధీ గారు వస్తారని చెప్పండి. రాముల వారిని ఆరాధించే వాళ్ళల్లో మనం ముందుగా తలుచుకునేది ఎవరిని అని చెప్పానంటే ఇవాళ గాంధీ గారిని ముందు తలుచుకోవాలి. ఆయన జీవితం ప్రాణం వదిలే చివరి పదం ఏదైతుందో హే రామ్ అని వదిలేటువంటి వాడు మరి మనం ఉండొచ్చు, నేను లేనని చెప్పి నేను ఎట్లా అంటే కానీ మన కళ్ళ మనకు ఉన్నది మాత్రం విన్నది మాత్రం ఏదైతుందో మహాత్మా గాంధీ.